నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ చూసారు కదా, చక్కగా tomato rasam నెల్లూరు స్టైల్లో చేసుకున్నాను. ఇది చ ఘాట్ అనేది అయితే మనకి మిరియాలతోటి ఎండుమిరపకాయలతోటే వస్తుంది. సూపర్గా ఉంటుందండి కాంబినేషన్ అయితే రైస్లోకి. అంతేకాదు కొంచెం జలుబున్న జ్వరంగా అనిపించినప్పుడు ఇలా రై ఒట్టిగా గ్లాస్తోనే తాగేసేయచ్చు, అంత బాగుంటుంది. జలుబు అయితే బాగా తగ్గుతుంది కూడా ఇందులో ఉండే మిరియాలు ధనియాల ఫ్లేవర్ వలన. మరి ఇలా నేను ప్రిపేర్ చేసినట్టుగా rasam పొడి అయితే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మీకు కావాల్సినప్పుడల్లా rasam పెట్టుకోవచ్చు. చూడండి, మరి ఇంకెందుకు ఆలస్యం, నాన్ వెజ్లో కానివ్వండి లేదా ఏదైనా సరే ఫ్రై రెసిపీస్లోకి వెంటనే ఈ విధంగా ట్రై చేయండి. ఈరోజు అయితే నేను ఇక్కడ rasam పెట్టుకోబోతున్నానండి. ఇదైతే చక్కగా నెల్లూరు వాళ్ళు పెట్టినట్లుగా పెట్టుకుంటున్నాను. మరి అన్ని ప్లేసుల్లో ఒక్కొక్కరు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా చేస్తారు, కానీ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇంచుమించు సేమ్గానే ఉంటాయి. ఇక్కడైతే నేను వీళ్ళ వీళ్ళు పెట్టే rasam కోసం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అంటే చింతపండు నిమ్మకాయ సైజ్ అంతా, tomato బాగా పండింది ఒకటి, చింతపండుని కొంచెం గోరువెచ్చటి నీళ్ళల్లో నానబెట్టుకున్నానండి మెత్తగా అవటం కోసం. ఇందులోనే ఈ tomato కూడా వేసేసుకుంటున్నాను. పక్కన పెట్టేస్తున్నాను ఒక ఐదు నిమిషాల పాటు, ఐదు పది నిమిషాల పాటు. ఇక్కడైతే ఇప్పుడు నేను ఈ rasam పౌడర్ కోసం అయితే ముందుగా మెంతులు ఒక పావు స్పూను, ధనియాలు ఒక టేబుల్ స్పూను, మిరియాలు ఒక టేబుల్ స్పూను, అలాగే జీలకర్ర ఉంటే కూడా జీలకర్ర ఒక స్పూన్ తీసుకోండి. నేను జీలకర్ర ప్లేస్లో నా దగ్గర పొడి మాత్రమే ఉంది కాబట్టి ఇప్పుడు పొడి తీసుకుంటున్నాను. అలాగే ఒక ఐదు ఎండుమిరపకాయలు, తాలింపులోకి అయితే కొంచెం కొత్తిమీర, అలాగే ఉల్లిపాయ ఒకటి, కొద్దిగా పచ్చిమిరపకాయ. మరి ఇప్పుడు ఇవన్నీ వేయించుకొని పొడి చేసుకుందాము. వీటితో పాటుగానే ఒక పది వరకు వెల్లుల్లి రెమ్మలు కూడా. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. కొద్దిగా హై ఫ్లేమ్లో ఉంచుతున్నానండి. ఈ పొడి అయితే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఎప్పుడంటే అప్పుడు మనం tomato పిండి చక్కగా rasam పెట్టేసుకోవచ్చు. ధనియాలు అలాగే మిరియాలు వేసేసుకుంటున్నాను. దీంతో పాటుగా మెంతులు వేస్తున్నాను. ఇవి కొంచెం వేగేటప్పుడే ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. రెండు నుంచి మూడు నిమిషాల పాటు వేయించుకుంటున్నాను. ఆల్రెడీ జీలకర్ర అయితే వేయించి పొడి చేసి పెట్టుకున్నదేనండి. ఇందులోకి ఇంకా కారం కూడా అవసరం లేదు, ఈ ఎండుమిరపకాయలు కాబట్టి సరిపోతుంది. ఇంకా కారంగా కావాలనుకునే వాళ్ళు మీకు ఇష్టమైతే ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు, లేదంటే కారం అయితే వేసుకోవచ్చు. ఉంటే రెండు మూడు కరివేపాకు రెమ్మలు కూడా ఇందులోనే వేసి వేయించుకోవచ్చు.
ఇవన్నీ వేగిపోయినాయి, ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను నేను ఇప్పుడు. ఇందులోకి వెల్లుల్లి రెమ్మలు కూడా వేసి కొంచెం సేపు ఉంచి గ్రైండ్ చేస్తున్నాను. ఇక్కడైతే ముందుగా తాలింపు పెట్టేసుకుంటున్నాను. నేను దీనికోసం నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. కొద్దిగా ఆవాలు, అలాగే ఒక ఎండుమిరపకాయని రెండు ముక్కలుగా చేసి వేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, మొత్తం తాలింపు అంతా వేగేటప్పుడే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇప్పుడు ఇవి వేగే లోపల టమాటో కొంచెం మెత్తగా పిండేసుకోవాలి. ఇక్కడైతే ఈ గోరువెచ్చటి నీళ్ళు కొంచెం నార్మల్ టెంపరేచర్కి వచ్చేసాక టమాటో బాగా పండింది తీసుకున్నాను కదా, చింతపండుతో కలిపి ఇలా మొత్తం గట్టిగా పిండుకోవాలి. టమాటోలో rasam టమాటోలో ఉన్న rasam అంతా ఈ నీటిలోకి వచ్చేలాగా చూసుకోవాలి. చూసారు కదా, మొత్తం టమాటో అంతా తొక్కలు తొక్కలుగా వచ్చేసింది. పక్కన పెట్టేస్తున్నాను ఇది. ఇప్పుడు వేయించి పెట్టుకున్నవన్నీ చక్కగా గ్రైండ్ చేసుకుంటున్నాను. వేయించి పెట్టుకున్నవన్నీ కూడా ఇందులోకి వేసేస్తున్నాను. అలాగే జీలకర్ర పొడిని కూడా వేసేసుకుంటున్నాను. మూత పెట్టి గ్రైండ్ చేస్తున్నాను. మొత్తం గ్రైండ్ అయిపోయింది, పక్కన పెట్టేస్తున్నాను ఇప్పుడు ఇది. ఇక్కడ చూడండి, ఉల్లిపాయ అంతా వేగిపోయిన తర్వాత ఇప్పుడు నేను ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని కొద్దిగా ఇందులోకి వేసుకుంటున్నాను. ఈ క్వాంటిటీ అంతా నేను తీసుకున్న చింతపండు టమాటోకి ఎక్కువ అవుతుంది కాబట్టి రెండు స్పూన్ల వరకు ఇందులోకి వేస్తున్నాను. నేనైతే ఇది మూత గట్టిగా ఉన్న దాంట్లో నిల్వ డబ్బాలో నిలబెట్టుకు నిలవ పెట్టుకుంటే కావాల్సినప్పుడైతే చక్కగా rasam పెట్టుకోవడానికి బాగుంటుంది. ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేసేసుకుంటున్నాను. అన్నీ వేయించినవే కాబట్టి కొద్దిగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు టమాటో rasam అంతా ఇందులోకి వేస్తున్నాను. చింతపండు పిప్పిగా అనిపిస్తే తీసేసుకోవచ్చు. ఇందులోకి ఇంకొక పెద్ద గ్లాస్ వాటర్ వేసేసుకుంటున్నాను నేను ఇప్పుడు. హై ఫ్లేమ్లో ఉంచుతున్నానండి. ఇక్కడైతే రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకుంటున్నాను.
మూత పెట్టేసి rasam కొద్దిగా మరగనిస్తున్నాను. ఇక్కడ చూడండి, బాగా rasam అంతా రోలింగ్ బాయిలింగ్ అయ్యేటప్పుడే మూత తీస్తున్నాను నేను. ఇలా rasam అంతా మరిగేటప్పుడే టేస్ట్ బ్యాలెన్స్ అవ్వడం కోసం ఒక చిన్న బెల్లం ముక్కని ఇందులోకి వేసుకున్నాను. రెండు నిమిషాల పాటు ఇలాగే ఉంచేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తూ కొంచెం కొత్తిమీర చల్లేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చూసారు కదా, ఘాటుగా ఉండే nellore style rasam రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కన ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encouragement. Thank you for watching. Thank you.